Let's go.
Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈ రోజుల్లో అయితే నిజం మాట్లాడినా కానీ చాలా పెద్ద తప్పు అయిపోతుంది. ఎందుకంటే నా సిచ్యుయేషన్లో అదే జరుగుతుంది కాబట్టి. అబద్ధాలు చెప్పే వాళ్ళకు, నిజాయితీగా ఉండని వాళ్ళకు ఈ సమాజంలో చాలా అంటే చాలా విలువ ఉంటుంది. అది ప్రతి ఒక్కరికి కూడా తెలిసే, నాకు తెలిసి. ఎందుకు ఈ ముచ్చట నేను చెప్తున్నానంటే, ఇవాళ రేపు దొంగ పనులు చేసేటోళ్ళు దర్జాగా బతుకుతుండ్రు మన సమాజంలో. ఎందుకో ఏం పాడో అసలు అర్థం కాదు. నిజాలు మాట్లాడుతుంటే ఇతరులకు నచ్చదు, ఏవైనా మంచి విషయాలు చెప్పినా నచ్చదు. మనం వినం అసలు, మన బుద్ధి ఏం బుద్ధో ఏమో నాకు అర్థం కాదు. కానీ ఎవడైనా లాస్ చేస్తుండంటే వాడు ఎంబట మాత్రం ఎంత ఘోరంగా పడి వాడు వాళ్ళు ఎట్లా చెప్తే దానికి సై అంటే సై అన్నట్టు రెడీ అయిపోతాం మనమైతే. ఎందుకు ఇట్లా జరుగుతుందో అసలు అర్థం అవ్వట్లేదు. నిజాలు చెప్పేటోళ్ళు ఎప్పుడు కూడా ఎవరికి కూడా నచ్చరు అని నా విషయంలోనైతే నాకు స్పష్టంగా అర్థమైపోయింది. ఎందుకంటే నేను ఈ యూట్యూబ్ ఛానల్ చేసిన నుంచి అయితే దీంట్లో కొన్ని నేను వ్లాగ్స్ పెట్టిన దాంట్లోనైతే నేను దాంట్లో ఏ ముచ్చట కూడా తప్పుగా మాట్లాడలేదు. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే మన జనాలకు నచ్చదని నాకు ఫుల్గా అర్థమైపోయింది. ఎందుకంటే నేను చాలా వీడియోస్ తీస్తాను, కాకపోతే నాకు ఎడిట్ చేసేటంత ఇది లేక, నాకు ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి నేను ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టట్లేదు. కాకపోతే పెట్టినవన్నీ డిలీట్ చేసేస్తున్నాను, పెట్టాలని అని అనిపించడం కూడా అనిపించట్లేదు. ఎందుకో మరి నాకు వచ్చే వ్యూస్ని బట్టి కావచ్చు, లైక్స్ అయితే ఎవ్వరు కూడా ఇవ్వరు, ఎందుకో ఏమో. అలా ఏమో చెత్త చెత్త వీడియోస్ అవన్నీ పెట్టిన వాళ్ళకైతే లైక్స్ ఫుల్ వస్తాయి. అసలు నా మీద నాకే విరక్తి అన్నట్టు అనిపిస్తుంది ఫ్రెండ్స్, రియల్గా చెప్తున్నా కదా. మీరు సపోర్ట్ చేసే వాళ్ళకు మంచిగా సపోర్ట్ చేయండి. ఎవరైనా ఏదైనా కరెక్ట్గా మాట్లాడితే దానికి మద్దతు అన్నా తెలపండి అని నా యొక్క చిన్న అభిప్రాయం అంతే. ఎవరినైతే తిట్టట్లేదు, కొట్టట్లేదు, ఏమి కూడా అనట్లేదు. ఎందుకంటే మనకు అది నిజం నిప్పులా ఉంటుంది కాబట్టి ఎవరికీ నచ్చదు, అది ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. నిజం ఎప్పుడు ఒంటరిగానే ప్రయాణిస్తుంది, అబద్ధం ఎప్పుడు పది మందిలో హ్యాపీగా ఉంటుందని ఒక పెద్దలు సామెతలలో చెప్పిండ్రు చూడు, అట్లనే ఉంది ఇప్పుడు ఈ ఇప్పుడున్న కాలంలోనైతే. అందుకని చెప్పేసి నేను ఎక్కువ వీడియోస్ కూడా షూట్ చేసినా కూడా అవి ఇట్లా ఎడిట్ చేయలేకపోతున్నాను. ఎడిట్ చేసినా కూడా అప్లోడ్ చేయాలన్న ఇది కూడా అనిపిస్తలేదు. ఎందుకంటే వ్యూస్ రావు, ఏం రావు, మళ్ళీ ఇంకొకళ్ళకు దుష్మన్ అవ్వడం తప్ప దాంట్లో ఇంకా తెచ్చిపెట్టేదైతే ఏం లేదని నాకు అర్థమైపోయింది. లైవ్స్ అంటారా, లైవ్స్ లైవ్ గురించి అయితే మాట్లాడడం కూడా వేస్టే నాకు తెలిసి.
ఎందుకంటే పిచ్చి పిచ్చిగా చేసేటోళ్ళకు ఎంతోమంది లైక్స్ ఏమేమో చేసి వాళ్ళు ఇప్పుడు డబ్బులు తీసుకుంటుండ్రు. అలాంటి వాళ్ళకు ఇస్తున్న సపోర్ట్ కూడా మంచి వాళ్ళకు లేకపోతే దేని గురించి కూడా మాట్లాడి కూడా వేస్ట్ అని నాకు అర్థమైపోయింది. ఎందుకంటే ప్రజెంట్ సిచ్యువేషన్లో జరుగుతున్నాయి కదా. ఇంకా కొన్ని విషయాల గురించి అయితే మాట్లాడతాను, ఎందుకంటే ఇంకా కొంతమందికైనా ఈ విషయాల గురించి తెలియాలి కాబట్టి. నాకు లైక్స్ ఎట్లన్నా రావు, వ్యూస్ కూడా రావని నాకు అర్థమైపోయింది. కాకపోతే కొంతమందికైనా కానీ మన సమాజంలో ఎట్లా జరుగుతుందన్న ఒక్క చిన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చిందన్న అవుతాను నాకు తోచినంత. నేను ఇప్పుడు పోయి బయటనైతే సమాజ సేవ చేసేటంతనైతే నాకు లేదు. ఎందుకంటే నేనున్న దరిద్రానికి నా దరిద్రాన్ని నేనే తీర్చుకోలేకపోతున్నా. అలాంటిది ఇంకొకటి నేను చేసేటంత ఈ సినిమానైతే నాకు లేదు. ఇదైతే రియల్ ఫ్రెండ్స్, ఎందుకంటే నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు పెద్ద దయ్యాలు. Thank you for watching. Bye friends.